అవతార వారి భక్తి చూస్తానని
కనక దుర్గా కాకిని అవతారం
వారి ఇళ్ళ కనక దుర్గా కాకిని అవతార
తొట్టిన గోడ మీద కూసుంది దేవులారా.
తొట్టిని గోడ మీద కూతుంది దేవత.
అమ్మా ఏమమ్మ మైసమ్మ నేనేమి చేస్తునమ్మా,
ఏమమ్మా నీవేమి ఎదురమ్మా,
అమ్మా ఏమమ్మ రేణుకమ్మ నేనేమి చేస్తునమ్మా.
ఏమమ్మ రేణుకమ్మా నీవేమి ఎదురమ్మా.
కనక దేవత నువ్వు ఎడ కూర్చున్నావు ఇప్పుడు?
అవు నేను తొట్టి యువతల.
దొడ్డి కూడా అయినా కూర్చున్నావు మీదకి ఎక్కి.
అవు
ఏమనుకున్నావు? తాడి చేతి పాలంతో దొడ్డి కూడా ఎక్కాలనుకుంటే కాకి అవతారం అని లేచిపోయినావు.
అవు లేచిపోయినా కూర్చున్నా.
లేచిపోయి దొడ్డి కూడా కూర్చున్నావు. మరి ఆడికి పోయినాక ఏం చేయాలి? ఏం చేయాలమ్మా?
అవు అవు
మరి ఏం చేస్తావమ్మా నా వారికి? అరికాలి కింద మట్టి వేసింది. కాకి అవతారంగా తోటి బండా మీద ఆకాశం కొట్టింది.
అవు
చెత్తానే పూలి దూడు అవతారం వేస్తుందని
అదే పెద్దాని పోరులోడు అవతారమేస్తుదాది.
రారా కనకాన దేవతంటే
ఈ నుండి చేరులారా కనకాన దేవతంటే
ఏడు రూపుల తల్లి మా పేడు పూలమ్మ
అయిపోతేడు రూపుల తల్లి మా పేడు రూపుల తల్లి
చెత్తానే పూలి దూడు అవతారం ఎత్తిరాదా
అది ఆ పెద్దాన పోలిలోడు అవతారమే తీరాలి.
అమ్మవారు దేవతాను
అరా నడి దొడ్డ దుంకినాది అమ్మవారు దేవతారా.
పన్నెండు సేల పేల కొరికిన కుప్పలు
పన్నెండు సేల పేర కొరికీరి కుప్పలేస్తే
పన్నెండు దున్న పోతుల కొరికిన కుప్పలు
ఏ పన్నెండు గుళ్ళ పొదల కొరికీరి కుప్పలేస్తే
పన్నెండు ఆవులాను కొరికిన కుప్పలు
ఇదే పన్నెండు ఆవులాను కొరికీరి కుప్పలేస్తే.
మరి హెలకెళ్ళమ్మ పన్నెండు పుట రక్తపోతుంది చెల్లె ప్రేమేసమ్మ ఇదేంది కారమ్మ అని ఆ పెడగ దొడ్డ దొడ్డ పూలు ఆగలే కూడా కొరికేసింది.
మొత్తం కథ. అవు
ఎంత భక్తి వాడిని తిల్లు కట్టి ఇంత అది కట్టిండే ఈ తాటి దొడ్డి కూడా కట్టిండని అప్పుడు కొన్ని కుప్పేసేవారికి ఎట్లా ఉండంగా ఈ కన్నయ్య, అరే కొడుకులారా మనకేమేం తోట ఉన్నదిరా?
అవు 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 ఓ నాయన, నెల్లితోట బొద్దితోట కలగూర పచ్చగూర తోడు నాయన.
మరి తోటల వారాలంటే మూటలు ఎప్పుడు కట్టాలి మీరు?
ఓ అయ్యో మమ్మల్ని నాలుగు గంటల పోతే తొమ్మిది గంటల కొట్టుడే కొట్టుడు.
అరే రేపు పండుగ ఉగాది పండుగ వస్తుంది, తప్పకుండా ఆ పండుగ పొద్దుగా రావాలంటే ఇప్పుడే పోవాలి, మూటలు కట్టాలి, పొద్దుగా ఇడిచి రావాలి.
ఉగాది. అవు అవు నాయనా మేము పోతాం నాయనా.
ఆయన మరి పని మంచి కల్లా
ఇప్పుడు ఏమంటున్నావు?
ఇప్పుడు ఆ మూటలు కొట్టి పొద్దు వచ్చేసరికి ఇడిచి రావాలి.
ఆ సరే నాయనని మారోని తగల్లో బలియోని తగల్లో గల్లో మారోని తగల్లో బలియోని తగల్లో గల్లో ఇల్లు బాట విడిచినారు బై బాట పెట్టినారు.
ఇప్పుడు వెళ్ళాలి.
నారు చిన్నారు మెల్లగా పోతున్నారు. నారా ఓరోర ఎల్లరారా ఓరోర తమ్ములారా నారా గానాటి రోజు నాడు పన్నెండు మంది లోను లోడ సోనాల బాయి లోడ పోటీకి పోయినారు. యారో వంద్రకల్ల చిల్లరాడు చిన్నోడు రామకోటి. అరే ఓ తమ్ములారా, మిల్ల పోయినావురా, ఇక వారా ఇక వారా ఇక వారా, ఇక దగ్గరికి వచ్చిందిరా, ఇక పోదాం బాయికాడి పోయిర్రు, బాయికాడి పోయిర్రు. అన్నా
ఎప్పుడు జీతాలు మూడు మునిగడ్డ చదవట్టుకోవాలి రిమోట్ కడదామని చేతి కట్టుకోవాలి. ఎప్పుడు పోయిందో ఆ దొడ్డి ముంగడి వారికి పన్నెండు మూడు రక్తాల దొడ్డి రానా
ఆ పన్నెండు పుట్టలూడు రక్తాము దొడ్డిలోన
లోపటాను రక్తము గారుతుంది.
దొడ్డిని దోపడాను రక్తాము యారుతుంది.
ఓరోర తమ్ములారా, ఓరోర అన్నలారా,
ఓరోర తమ్ములారా ఓరోరి ఎల్లరారా,
ఎన్నాడు చూడలేదు రక్తము ఎక్కడిది?
ఎన్నాడు లేని ఏడు రక్తాము పోతున్నది. ఓ ఓ అన్న, నక్తం నక్తం నక్తమే నక్తం నక్తం
ఇంద్రా నష్టం కాదురా, రక్తం.
ఆ నకటం నకటం అదే లక్తమే, అదే లక్తం.
అది కాదురా, రక్తంరా. అరే ఇది ఎందుకు కావచ్చు మరి?
ఓ అన్న అక్క
ఎక్కడ సరే పెద్ద పెద్ద పులి ఉన్నది.
ఆవు అరే ఆవు.
ఒరే తమ్ములారా, ఒరే అన్నలారా, జీవితం పాడుగాను మనమైన ఉండలేము.
జీతం.